హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. మానవ జీవితంలో అందరికీ డబ్బుతో అవసరం ఉంటుంది. మనతో పాటే జీవితం ప్రారంభించిన కొందరు మనకంటే ఉన్నతంగా ఎదుగుతూ ఉంటారు. వాళ్ళ సంపాదన పెరుగుతూ ఉంటుంది. మనం మాత్రం అప్పుల్లో ఉంటాం. మనం వాళ్ళలా ఆర్థికంగా బలంగా ఉండం. మనకు కొంత ఆర్థిక ఒత్తిడి ఉంటుంది. ఇలా ఆర్థిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి, మనం ఆర్థికంగా బలంగా కావడానికి ఆ ఆర్థిక నియమాలు ఏంటి అనేది మనం ఇక్కడ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ది, నీకు డబ్బు గురించి ఏ పాఠం ఎవ్వరూ చెప్పరు. ఎక్కడ పొదుపు చేయాలి, ఎలా సంపాదించాలి, ఎక్కడ పెట్టుబడి పెట్టాలి, దాని మన దగ్గర ఉన్న డబ్బుని ఎలా డబ్బులు చేయాలి, ఇలాంటి డబ్బుకు సంబంధించిన ఏ విషయం కూడా మనకి ఎవ్వరూ చెప్పరు. ఏ కాలేజీ, ఏ స్కూల్కి వెళ్ళినా మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ అంటూ రకరకాల సబ్జెక్ట్స్ చెప్తారు. కానీ డబ్బుకు సంబంధించిన పాఠాన్ని ఎవ్వరూ చెప్పరు. అది మనం మన అనుభవం ఆధారంగా, మన తెలివి ఆధారంగా మనకు మనం సొంతగా తెలుసుకోవాలి. ఇక రెండవది, నువ్వు ఎంత సంపాదించినా, నీ సంపాదన ఎంత ఉన్నా, నువ్వు ఏ పని చేసినా, నువ్వు మిగిలిన డబ్బుని నీ ఇంట్లో డబ్బాలో వేయడం వల్లనో, నీ బ్యాంకులో పొదుపు చేయడం వల్లనో ఎప్పటికీ ధనవంతుడివి కాలేవు. ఆ మిగిలిన డబ్బుని ఎలా డబుల్ చేయాలి అనే ఆలోచనతో దేంట్లో ఒక దాంట్లో పెట్టుబడి పెట్టినప్పుడు మాత్రమే నువ్వు ధనవంతుడిగా కాగలవు. కాబట్టి బ్యాంకులోనో ఇంట్లోనో పొదుపు చేయకుండా ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసే ప్రయత్నం చేయండి. పొదుపు కొంతవరకు మంచిదే, కానీ అది మనల్ని ధనవంతుల్ని చేయలేదు. ఈ విషయాన్ని తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి. ఇక మూడవది, నీ ఆదాయం, నీ సంపాదన అనేది నువ్వు చదివిన డిగ్రీపై, నువ్వు చేసే పనిపై ఆధారపడదు. అది నీకున్న నైపుణ్యాలపై ఆధారపడుతుంది. నీకున్న నైపుణ్యం ఆధారంగా నువ్వు ఎక్కువ సంపాదించగలవు. కాబట్టి నీకున్న నైపుణ్యాన్ని నువ్వు మరింత మెరుగుపరుచుకోవాల్సిన అవసరం ఉంది. కొత్త నైపుణ్యాన్ని నేర్చుకోవాల్సిన అవసరం చాలా ఉంది. అదే పాత పద్ధతిలో అలాగే ఒకటే పని చేస్తూ అలాగే ఉంటానంటే ఎప్పటికీ నువ్వు ధనవంతుడివి కాలేవు. నీ స్కిల్స్ని అంటే నైపుణ్యాల్ని ఖచ్చితంగా నువ్వు అభివృద్ధి పరచుకోవాలి. ఇక నాలుగవది, నువ్వు ఆర్థికంగా ఎదగాలి అంటే జీవిత ఆరంభంలో కొన్ని చిన్న చిన్న సరదాల్ని త్యాగం చేయవలసి ఉంటుంది. అనవసరమైన ఖర్చుల్ని తగ్గించుకోవాలి. పని వదిలేసి ఎక్కడికి వెళ్ళకూడదు. ఇలా జీవితంలో నువ్వు చిన్న చిన్న విషయాలను, చిన్న చిన్న సరదాలను త్యాగం చేసినప్పుడు మాత్రమే నువ్వు ఆర్థికంగా బలపడగలవు. ఇది ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిన అంశం. ఇక ఐదవది, నువ్వు ఎంత సంపాదిస్తున్నావు అన్నది ఇంపార్టెంట్ కాదు. నువ్వు సంపాదించిన దాంట్లోంచి ఎంత ఖర్చు చేస్తున్నావు, ఎంత మిగిలిస్తున్నావు అనేది ఇంపార్టెంట్. కాబట్టి నీ సంపాదన కంటే నీ ఖర్చు తక్కువ ఉండేలా చూసుకోండి. అవసరమైన ఖర్చు మాత్రమే ఖర్చు చేయండి, మిగతా వాటిని దూరం చేయండి. ఆరవది, నువ్వు ఎంత సంపాదించినా డబ్బుని కరెక్ట్గా ఉపయోగించుకోవడం తెలియనప్పుడు నువ్వు పేదవాడిగానే ఉండిపోతావు. డబ్బు కరెక్ట్గా ఉపయోగించుకోవడం అంటే నీ చేతికి డబ్బు రాకముందే నువ్వు నీ బడ్జెట్ని లెక్కేసుకొని దేనికెంత ఖర్చు చేయాలి, ఎంత పొదుపు చేయాలి అని ఆలోచించుకొని ఖర్చు చేసినప్పుడు మాత్రమే నువ్వు ఆర్థికంగా బలపడగలవు. ఈ ఆరు విషయాలను మీరు తెలుసుకొని వీటిని ఆచరించినాడు మీరు ఆర్థికంగా కొద్ది కొద్దిగా అభివృద్ధి చెందడం ప్రారంభిస్తారు. తప్పకుండా ఆర్థిక విజయం సాధిస్తారు. కాబట్టి ఆర్థిక ఒత్తిడి లేకుండా ఉండడానికి వీటిని ఒక్కసారి పాటించి చూడండి.